ఈ కూర్మ రూపంలో కిందకి వెళ్ళిపోయి తన మూపు మీద ఈ పర్వతాన్ని ఇట్లా పైకి లేపాడు. ఇప్పుడు మూపు మీద నిలబడింది పర్వతం అంతా. ఇక పర్వతాన్ని మీరు ఎక్కడ తిప్పినా అది అటు ఇటు పట్టడానికి ఇంకా వీలు లేదు. ఎందుకని? ఇంత లక్ష యోజన విస్తీర్ణమైనటువంటి పర్వతానికి సరిపడినటువంటి ఒక పీఠం దొరికింది ఇప్పుడు. అంటే స్వామి ఇంకా ఎంత అద్భుతమైనటువంటి రూపంలో ఉంటారో ఆలోచన చెయ్యండి. అలాగా ఈయన ఇక్కడ ఎక్కాడు, పైన పర్వతాన్ని పెట్టుకున్నాడు. దాంతో కూరల ఏమైంది? దేవతలు క్షీణించిపోయారు, రాక్షసులు క్షీణించిపోయారు. ఇప్పుడు రాక్షసులందరిలోనూ కూడా ఈయన ఆసురీ శక్తి రూపంలో, అంటే రాక్షస శక్తి రూపంలో రాక్షసుల్లో చేరిపోయాట. అంటే వాళ్ళకి బలం కావాలి కదా, ఆ బలమంతా మళ్ళీ ఈయనే అయ్యాడు. మరలా ఈ వైపున దేవతలందరి దగ్గర కూడాను దేవతల రూపంలో మళ్ళీ మారిపోయాడు. వీళ్ళందరి దగ్గర కూడాను ఈ బలం ఈయనే అయ్యాడు. ఏమండి, తరువాత పర్వతం పైన నుంచోవాలి కదా, ఆ పర్వతం పడిపోకుండా పైన ఈయనే పట్టుకొనున్నాడు. తరువాత ఈ వాసుకి ఎవరైతే ఉన్నారో ఆ వాసుకిలో కూడా ఆయనే ఆవాహన అయిపోయాడు. ఇప్పుడు ఎన్ని రూపాలైనాయో ఆలోచన చేయండి. రాక్షసులు ఆయనే, దేవతలు ఆయనే, కింద ఉన్నటువంటి కూర్మం ఆయనే, పైనున్నటువంటి ఎవరు మందర పర్వతం ఆయనే, ఈ వాసుకి ఆయనే. కాబట్టి కూర్మావతారం అనేటువంటిది ఒక్క అవతారం కాదు. భగవానుడి యొక్క 5 అద్భుతమైనటువంటి అవతారాల యొక్క సమ్మేళనమే కూర్మావతారం. ఆ సమయంలో వచ్చినటువంటి మరొక అవతారమే మోహిని అవతారం. ఇలాగా ఇన్ని అవతారాల్లో స్వామి అక్కడ ఆవిర్భవించి భక్తులందరినీ, తన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళందరినీ కటాక్షించటానికి వచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి అవతారమే కూర్మావతారం. మన కోసం అంత కష్టపడటానికి ఆయన సిద్ధపడిపోయాడు. అందుకే ఒక్కసారి ఆ స్వామికి మనందరము కూడాను జయ జయకారాలు చేసి ముందుకు వెళదాం. జై కూర్మ భగవాన్కి. అలాగా స్వామి అన్ని రూపాల్లోనూ ఉండి ఈ సముద్ర మథనం చేయటానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేశాడు. ఇంత చేసినా తిప్పే శక్తి కూడా వీళ్ళకి లేదు. ఆ తిప్పటం కూడా ఆయనే చేసేసాడట.
అంటే ఈ సముద్ర మథనం పేరుకి మాత్రమే దేవతలు దానవులు అక్కడ ఉంది. సముద్ర మథనం చేసినటువంటి వాడెవరు? ఆ శ్రీమన్నారాయణుడే. ఆయనే ఈ సముద్ర మథనం చేస్తూ అన్ని రూపాల్లో తాను ఆవహించి ఉన్నాడు. ఇలాగా జరుగుతూ ఉంటే సముద్రం అలా మధింపబడుతోంది, మధింపబడుతున్నది. మొట్టమొదటగా దానిలో నుంచి బయటికి వచ్చింది ఏమిటి? హలాహలం అనేటువంటి ఒక పరమ కాలకోట విషం బయటకు వచ్చింది ముందు. ఈ హలాహల విషం ఎప్పుడైతే వచ్చిందో దాని దెబ్బకి అందరూ పరుగులెత్తిపోవటం మొదలెట్టారు. దీనికన్నా ముందు వాసుకిని పట్టుకొని లాగుతున్నారు కదండి. లాగుతూ ఉంటే ఏమైంది? ఈ వాసుకి ఆ దెబ్బని తట్టుకోలేక నోట్లో నుంచి విషం వెలగెక్కుతున్నదిట. ఆ విషం ఎప్పుడైతే వెలుగెక్కుతున్నదో తలకాయ కింద కూర్చున్న వాళ్ళు ఎవరు పోయారు? ఇప్పుడు అర్థమైందా శ్రీమన్నారాయణ ఎందుకు నవ్వాడు? హాయిగా తోక వైపు కూర్చోండిరా బాబు అక్కడికి పోయి అంటే వీళ్ళు ఏం చేశారు? అబ్బెబ్బే మేమేంది తోక దగ్గర ఉండేది, తలకాయ దగ్గర ఉంటాం మేము అని చెప్పి వచ్చారు ఇక్కడికి. ఇప్పుడు చచ్చింది ఎవరు? లేకపోతే ఈ ప్లేస్లో కనుక దేవతలు ఉంటే ఇప్పుడు వాళ్ళు కదా పోయేవాళ్ళు, అవునా? సరే, చచ్చిన వాళ్ళు చావంగా మిగిలినటువంటి రాక్షసులందరూ వచ్చి ఏదో కష్టపడుతూ ఉన్నారనుకోండి. ఈ విధంగా జరుగుతూ ఉంటే హలాహల విషం అనేటువంటిది బయటికి వచ్చింది. ఇప్పుడు ఈ హలాహల విషం యొక్క ఆ వేడికి, దాని యొక్క శక్తికి తట్టుకోలేక అందరూ పరుగులెత్తేశారు. ఆ వాసుకిని వదిలేసి దేవతలు రాక్షసులు అందరూ కూడా పరుగులెత్తిపోతూ ఉన్నారు. ఎవరు ఇప్పుడు ఈ హలాహలం నుంచి మనం రక్షిస్తారయ్యా అని అంటే అప్పుడు శంకర భగవానుడి దగ్గరికి అందరూ పరుగులెత్తి వెళ్ళారు. వెళ్ళి ఆయన్ని పరిపరి విధాలుగా స్వామిని స్తోత్రం చేసి ముఖాని పంచోపనిషదస్తవేష యైస్త్రింశదష్టోత్తర మంత్రవర్గ యత్తచ్చివాఖ్యం పరమాత్మతత్వం దేవస్వయం జ్యోతిరవస్థితిస్తే అన్నారు. స్వామి, సద్యోజాతములనేటువంటి 5 రకాలైనటువంటి ఉపనిషత్తుల చేత, ఉపనిషత్తు మంత్రముల చేత ప్రతిపాదితుడయ్యేటువంటి భగవానుడివి నువ్వే. భగవానుడికి సద్యోజాతుడని, వామదేవుడని, అఘోరుడని, తత్పురుషుడని, ఈశానుడని ఇలా 5 రకాల పేర్లు ఉన్నాయి శంకర భగవానుడికి. ఇట్లాగా 5 రకాల పేర్లతో ఆరాధింపబడేటువంటి మహనీయుడివి నువ్వయ్యా స్వామి. అలాంటి నువ్వే మమ్మల్ని ఈరోజు రక్షించగలవు. ఈ 5 మంత్రాల ద్వారా ఒక్కొక్క మంత్రంలో 38 రకాలైనటువంటి ఇతర మంత్రాలు కూడా ఉంటాయి. అలాగా ఇన్ని రకాలైనటువంటి మంత్రముల చేత ఆరాధింపబడేటువంటి మహనీయుడివి నువ్వు. నువ్వు తప్ప మమ్మల్ని కాచేటువంటి వాడు ఎవరూ లేరు అని చెప్పి వీళ్ళందరూ కూడా శంకర భగవానుణ్ణి ప్రార్థన చేశారు. చేస్తే శంకరుడు ఒక్కసారి చిరునవ్వు నవ్వి పార్వతీదేవి వైపు చూశాట. చూస్తే అమ్మ ఏమంది, ఒక్కసారి కళ్ళతోటి ఆ అన్నది అంతే. ఏమిటి తాగపోయేది ఏమన్నా అమృతమా, పానకమా? ఏం తాగాలి? విషం. అలాంటి ఇలాంటి విషం కాదు, కాలకూట విషం అంటామే, అలాంటి దానికన్నా కూడా పరమ. మృంగెడి వాడు విభుండని మృంగెడి దియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ తన మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో.